ఓ వనితా ఇకేల శోకముడు పందగు బ్రహ్మలిఖించు దాని తప్పనెవ్వరి శఖ్యమౌను సదుపాయము చెప్పెద ఆలకింపుమా.
ఒకప్పుడు ఎంతో ఆదరణ ఉన్న పలు రకాల జానపద కళారూపాలు ప్రస్తుతం కనుమరుగవుతున్నాయి. ఈ కళనే నమ్ముకొని జీవనం సాగిస్తున్న కళాకారుల పరిస్థితి దుర్భరమవుతుంది. బుర్రకథలు, నాటకాలు, హరికథలు వంటి ఎన్నో కథలను చెప్పే కళాకారులకు విశాఖ కళాభారతి వేదిక అయింది. ఇక్కడ సంవత్సరం అంతా కూడా ఎన్నో కళారూపాలు ప్రదర్శించబడతాయి. దీనిలో భాగంగానే హరికథలు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో గత 30 ఏళ్లుగా హరికథలు చెప్తున్నటువంటి వేదవతి భాగవతావాణి ప్రదర్శనలు చేస్తున్నారు. నాటికి నేటికి కొంతవరకు ఆదరణ కరువైందని అంటున్నారు.
నా పేరు వేదవతి భాగవతారిణి, మాది ఒంగోలు. నేను గత 25 సంవత్సరాల నుంచి హరికథా గానంలో నాకు ప్రావీణ్యత ఉందండి. అప్పటి నుంచి హరికథలు కంటిన్యూషన్ చెప్పుకుంటూనే ఉన్నాము. నాకు హరికథలు నేర్పించినటువంటి మా నాన్నగారు కమ్మిశెట్టి పుల్లయ్య నాయుడు భాగవతారు మా నాన్నగారు. ఆదరణ బాగా ఉందండి హరికథలకి, బుర్రకథలకి, నాటకాలకి ఆదరణ బాగా ఉంది. అవి ఇప్పుడు రాను రాను కొంచెం హరికథలు ఇవి అంతరించిపోతున్నాయి. కాబట్టి అటువంటి తరుణంలో కూడా మన విశాఖ మ్యూజిక్ అకాడమీ కళాభారతిలో అటువంటి కళలు ఇంకా సాగాలి అనేటువంటి ఉద్దేశంతో కళలను ఆదరిస్తూ ఉన్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నాన్నగారే మాకు మేము ఐదుగురు పిల్లలము, ఐదుగురము కళాకారులమే. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళము. ముగ్గురు అక్క చెల్లెలు హరికథలు, బుర్రకథలు రెండు చెప్తాము. నాన్నగారు స్టార్టింగ్లో ఆయన మంచి హార్మోనిస్టు. నాటక రంగంలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవి. తర్వాత నాన్నగారు హరికథలు నేర్చుకున్నారు. తెనాలిలో తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా భాగవతులు ఉన్నారు, వారి దగ్గర నేర్చుకున్నారు నాన్నగారు. మాకు మా నాన్నగారు నేర్పించారు. కళలను ఆదరించాలన్నా, అభిమానించాలన్నా, ఆశీర్వదించాలన్నా మన ఇటువంటి.
పూర్వం రోజుల్లో హరికథలు చెప్తున్నారంటే రాత్రంతా కూర్చొని వినేవాళ్ళమని కళాభారతి నిర్వాహకులు అంటున్నారు. ఇప్పుడు ఉచితంగా హరికథలు ఏర్పాటు చేసినప్పటికీ నేటి తరం యువత వచ్చి వీక్షించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతరించిపోతున్న ఈ కళలను విశాఖవాసులకు అందించడమే తమ ధ్యేయమని అంటున్నారు.
నాలాంటి 70 ఏళ్ళు 85 ఏళ్ళ వాళ్ళు చూస్తున్నారు, కానీ యంగర్ జనరేషన్ రావాలి. మన కళని చూపించాల్సింది మేము ఎప్పుడు చూసాం. మేము ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళందరూ చూశారు, కానీ చిన్న పిల్లలు చూడాలి, మీలాంటి చిన్న వయసుల పిల్లలు చూడాలి. వాళ్ళకి చూడాలంటే మీ ద్వారానే అది పాసిబిలిటీ అవుతుంది. అంచేది ఇది పిల్లలకి వెళ్ళి వాళ్ళు తెలుసుకొని మన కళలు, సాంప్రదాయాలు ఇవన్నీ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత వాళ్ళు ఉందని తెలియజేస్తూ జై శ్రీరామ్.
అని వల్లవంత కుందుజినియల్ బిగి కౌగిట బుజ్జగించి కొప్పున కొనగోళ్ల దూచును ముద్దిడు చిట్లను మృకండు ఓ వనితా ఇకేల శోకముడు పందగు బ్రహ్మలికించు దాని తప్పనెవ్వరి శఖ్యమౌను సదుపాయము చెప్పెద ఆలకింపుమా.